ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం క్రీస్తు ప్రభువును పోలిన జీవితం. క్రీస్తు ప్రభు పోలిన జీవితం. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి పేతురు గ్రంథం రెండవ అధ్యాయము ఆ పన్నెండవ వచనం. అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషితురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహింపరిచినట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండాలని మిమ్మల్ని బతిమాలు కూర్చున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, పవిత్ర భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. దేవుని ఎరగని ప్రజలు మిమ్మల్ని చెడ్డవాళ్ళని దూషించినప్పటికీ మీ మంచి పనులు చూసి దర్శన దినమున దేవుని మహింపరిచేదిగా వారి మధ్య మంచిగా ప్రవర్తించండి అని అంటాడు. అన్యజనులు దేవుని బిడ్డలు చెడ్డవాళ్ళని దూషించిన ఆ వారి మంచి పనులు చూసి దేవుని మహింపరచడానికి ఒక మార్గంగా మంచి ప్రవర్తన కలిగి ఉండాలని పేతురు భక్తులు బోధిస్తున్నారు. అంటే క్రైస్తవులైన వారు తమ ప్రవర్తనతో మంచి పనులతో ఇతరులను ప్రభు వైపు ఆకర్షించే విధంగా ఉండాలి. డాక్టర్ క్యాథరిన్ హామ్లిన్ అనేటువంటి అమ్మగారు, డాక్టర్ అమ్మగారు గురించి నేను చదివాను. మార్చి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఆస్ట్రేలియాలోని సిడ్నీ పట్టణంలో జన్మించారు. పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై ఇరవైన ప్రభునందు అమ్మగారు నిద్రించారు. ఆమె చాలా ప్రేమగల, ఆమె దీనురాలు, దయగల ఆమె. ఆమె భర్త గారు కూడా చాలా ప్రేమగలవాడు, దీనుడు, తగ్గించుకున్నటువంటి జీవితం. డాక్టర్ క్యాథరిన్ హమిలిన్ అనే గొప్ప ఆస్ట్రేలియన్ శస్త్ర చికిత్స వైద్యురాలు గురించి ఆమె మరణ వార్త ప్రకటన చదువుల ద్వారా నేను తెలుసుకున్నాను. ఇథియోపియాలో క్యాథరిన్ మరియు ఆమె భర్త గారు అభివృద్ధి చెందుతున్న ప్రపంచంలో ప్రస్తుత సమయంలో స్త్రీలకు కలిగే విధ్వంసకరమైన ఫిస్టులా అనబడే శారీరక గాయం మరియు మానసిక గాయం నుండి బాధపడుతున్న స్త్రీలను బాగు చేయడానికి అంకితమైన ప్రపంచంలోని ఏకైక ఆసుపత్రిని స్థాపించారు. క్యాథరిన్ అమ్మగారి పర్యవేక్షణలో అరవై వేలకు పైగా స్త్రీలు చికిత్స పొందారు. ఆమె తొంభై రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పటికీ మరియు ఆసుపత్రి వద్ద చికిత్స చేసుకుంటూ మరియు అనుదినం ఒక కప్పు టీతో మరియు బైబిల్ పఠనంతో ప్రారంభించేవారు. హామ్లిన్ ఆమెను ఆసక్తితో ప్రశ్నించే వారికి ఆమె యేసు ప్రభులో ఉన్న ఒక సామాన్యమైన విశ్వాసాన్ని మరియు దేవుడు తనకిచ్చిన పనిని నిష్కపటంగా నమ్మకంగా చేస్తున్నానని చెబుతూ ఉండేవారు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం మనము ఇతరులకు ఇటువంటి పరిచర్య చేయగలుగుతున్నామండి. మనం కలిగిన దానిలో మనం సహాయం చేయగలుగుతున్నామా? ఆమె గొప్ప జీవితం గురించి తెలుసుకున్నందుకు నేను ఎంతో ధన్యుడిగా భావిస్తున్నాను. ఎందుకంటే దేవుణ్ణి బలంగా తిరస్కరించే ప్రజలకు మాదిరికరంగా విశ్వాసులుగా మనం ఎలా జీవించాలో అంటే వారి వారు మీ సత్క్రియలను చూచి దేవుని మహింపరిచినట్టు అంటాడు పేతురు భక్తుడు మొదటి పేతురు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో. ఇది ఒక ప్రోత్సాహకరంగా బలంగా ఉంటుంది.
మహాత్మా గాంధీ గారు ఉన్న దినాల్లో మిషనరీస్ మరి అమెరికా దేశం నుంచి మిషనరీస్ వచ్చినప్పుడు మన భారతదేశం అప్పుడు ఆ మహానుభావుడు మహాత్మా గాంధీ గారు ఆ మిషనరీస్ మాట్లాడుతూ మీరు ఎందుకు మా దేశం వచ్చారని చెప్పినప్పుడు మరి యేసు ప్రభువును ప్రకటించడానికి, సువార్త ప్రకటించడానికి వచ్చామని చెప్పారు. అప్పుడు ఆయన అన్నాడు, యేసు ప్రభులా మీరు జీవించండి, అప్పుడు మా ప్రజలు చూచి ఆయన వెంబడిస్తారని చెప్పారట. అవును దేవుని బిడ్డారా, మనం మన సత్క్రియల ద్వారా మన దేశస్తులకు, మన ఇరుగు పొరుగు వారికి, అన్యులకు ప్రభువుని చూ చూపించినట్లయితే వారు ప్రభులోనికి వస్తారు. అయితే ఆయనతో సహవాసం కలిగి ఉంటకు మనల్ని ఆత్మీయ చీకటి నుండి బయటకు రప్పించిన దేవుని శక్తిగల ఆత్మను గురించి మనం చూస్తున్నాం. అంటే ఆ ప్రభువారు మనల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మన పిలిచిన వారిని గుణాశయం ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని మొదటి పేతురు గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తున్నాం. అవును దేవుని బిడ్డారా, మనం ఏ రీతిగా చీకటి నుంచి, పాపాంధకారం నుంచి మనం బయటపడ్డామో మరి ఆ సాక్ష్యాన్ని చెబుతూ మనము అన్యుల మధ్య ప్రభువును ప్రకటించాలి. మన పనిని మరియు పనిచేసే ప్రాంతాలను మన విశ్వాసం ద్వారా సాక్ష్యాలుగా మారుస్తుంది. మనకి ఎటువంటి అభిరుచులు లేక నైపుణ్యాలు దేవుడు బహుకరించాడు. వాటిని మనం హత్తుకొని గొప్ప అర్థంతో మరియు ఉద్దేశంతో వాటిని ఒక క్రమ పద్ధతిలో చేయడం ద్వారా మరి అది శక్తి గలదే మనుషులను దేవుని వైపు నడిపిస్తుంది. దేవుని బిడ్డ, ఏమి చేయుటకు ప్రభు నిన్ను పిలిచాడు? ఈరోజు నువ్వు యేసు ప్రభువుని గురించి ఎవరికి చెప్పగలవు? ప్రభు ప్రేమను ఇతరులకు చూపించగలవా? ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మదేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. ఈ ఉదయకాల వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటకు సహాయం చేయండి నాయన. మరొకసారి మరి మేము ఈ ఉదయకాలంలో పేతురు భక్తులు రాసిన మాటలను జ్ఞాపకం చేసుకుంటూ డాక్టర్ క్యాథరిన్ హ్యామ్లిన్ గారు వారి భర్త గారిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ వారు చేసిన మరి ఆ గొప్ప పరిచయం మేము జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. మేము కూడా ఆ రీతిగా ఉంటూ సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను బిడ్డకు ధరింప చేసేయండి. మా తండ్రి, రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడహస్తం ఉంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.